ఓం శ్రీ గురుభ్యో నమః. అంగారక గ్రహం, కుజగ్రహము అంటే కొన్ని రోజుల పాటు ఏదైతే మనకి గ్రహం అనేది ఆ రాశిలో ఉన్న రోజుల కంటే ఎక్కువ రోజులు ఉంటే దాన్ని స్తంభన అంటాం. ఆ స్తంభన అనేది ఏంటంటే కుజగ్రహానికి కొన్ని రోజుల పాటు స్తంభన అనేది జరుగుతుంది ఇక్కడ. అంటే కుజస్తంభన జరిగింది. అంటే కుజస్తంభన అంటే మనకి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒక తారీఖు వరకు కూడా యాభై ఐదు రోజుల పాటు కుజస్తంభన జరగటం, మళ్ళీ తిరిగి మిథున రాశిలో సంచారం చేసే కుజుడు కర్కాటక రాశిలోకి మళ్ళీ వెళ్ళి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి జనవరి ఇరవై రెండో తారీఖు వరకు కూడా, జనవరి ఇరవై రెండు అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై రెండో తారీఖు వరకు తొంభై రెండు రోజుల పాటు కర్కాటక రాశిలో కూడా స్తంభన జరిగింది. దాని తర్వాత జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి ఏప్రిల్ థర్డ్ వరకు మళ్ళీ మిథున రాశిలోకి సంచారం. అంటే ఇక్కడ మిథున రాశిలోంచి కర్కాటక రాశిలోకి రావటం, మళ్ళీ కర్కాటక నుంచి మిథున రాశి రావటం జరుగుతుంది. అంటే ఇక్కడ జనవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఏప్రిల్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో ఎనభై ఒక్క రోజుల పాటు సంచారం జరిగింది. మళ్ళీ ఏప్రిల్ మూడో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశిలో మళ్ళీ స్తంభన. అంటే మిథున రాశిలోంచి ఫస్ట్ ఆగస్టు ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఇరవై ఒకటి వరకు కూడా యాభై ఐదు రోజుల పాటు ఉండటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి తొంభై రెండు రోజులు, తర్వాత మళ్ళీ జనవరి ఇరవై రెండు నుంచి ఏప్రిల్ మూడు వరకు రెండు వేల ఇరవై ఐదు ఎనభై ఒక్క రోజులు ఉండటం. అంటే మళ్ళీ ఏప్రిల్ మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆగస్టు ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మళ్ళీ కర్కాటక రాశిలో సంచారం. అంటే మిథునము కర్కాటకం, మిథునము కర్కాటకం అంటే దాదాపుగా ఈ మిథున రాశిలో సంచారం చేయటం అనేది ఎక్కువ రోజులు జరుగుతుంటుంది. అంటే మిథున రాశిలో సంచారం చేయటం అని అంటే మనకి దాదాపుగా యాభై ఐదు ప్లస్ ఎనభై ఒక్క రోజులు, అంటే దాదాపుగా ఎక్కువ రోజులు మనకు సంచారం చేస్తుంటుంది. సంచారం చేయటం వల్ల ఎలా ఉంటుందంటే నూట నలభై ఆరు రోజుల పాటు మిథున రాశిలో సంచారం చేయటం, అలానే కర్కాటక రాశిలో కూడా ఎక్కువ రోజులు సంచారం చేయటం జరిగింది. దాదాపుగా ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు తారీఖు వరకు కూడా దాదాపుగా సంవత్సర కాలం పాటు ఏదైతే కుజస్తంభన అనేది జరిగింది. కుజస్తంభన అంటే ఏంటంటే ఏ గ్రహానికి లేనటువంటి కేవలం కుజుడికి మాత్రం వచ్చే ఒకానొక అవస్థని స్తంభన అంటారు. అంటే ఎప్పుడు కూడా ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేసేటప్పుడు మిగతా గ్రహాలతో కాకుండా కుజుడు ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలో స్తంభన జరుగుతుంది. పోయిన సంవత్సరం కూడా ఈ స్తంభన అనేది జరిగింది. అంటే దీనికి ఏమిటంటే బుధ శుక్ర రవి మాసం మాసం మాసార్ధత కుజ అంటారు. గురు ద్వాదశ మాస నేత్ర సన్మానసం శనీశ్వరం అంటారు ఇక్కడ. అంటే ఏ గ్రహము ఏ రాశి యందు ఎంతెంత కాలం ప్రమాణాలు ఉండాలో అంతంత కాలం ఆ రాశిలో ఉండే ఆ గ్రహం అనేది ప్రయాణం చేస్తుంది. అటువంటిది కుజుడికి సంబంధించిన విషయాల్లో నలభై ఐదు రోజుల పాటు కుజుడు ఒక రాశి నుంచి మరో రాశికి ప్రయాణం చేస్తాడు. నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కుజస్తంభన అంటారు. అంటే మాసం మాసార్ధత కుజ అంటారు. అంటే నెలన్నర పాటు మరి కుజుడు ఉంటే మామూలుగా ఉన్నట్టు, అంటే నలభై ఐదు రోజుల పాటు. నలభై ఐదు రోజుల కంటే ఎక్కువగా ఉంటే దాన్ని కుజస్తంభన అని అర్థం. అంటే జన్మరాశిగతే భౌమాయ రాక్షస పీడిత అంటారు. అంటే ఒక్కొక్క రాశిలో కుజుడుంటే అలాంటి సంఘటన జరుగుతాయని అర్థం. మనకేమిటి అని అంటే చాలా చోట్ల కూడా మనకి కుజుడి గురించి ప్రస్తావన వాల్మీకి రామాయణంలో కూడా చెప్పారు. అంటే వాల్మీకి రామాయణంలో కూడా రోహిణీ నక్షత్రం అన్నీ పీడించేది కుజుడని, కుజుడు రోహిణీ నక్షత్రం గురించి కూడా కొన్ని మాటలు చెప్పబడింది. అందువల్ల ఇక్కడ కుజస్తంభన అనేది చాలా ముఖ్యమైనది. కుజుడు ఏంది? భూ సంబంధమైన కారకుడు, కోర్టు వ్యవహారాలు, రియల్ ఎస్టేటు, అన్నదమ్ములు, అలానే మెడికల్ సంబంధించిన విషయాల్లో కానీ, శారీరక శ్రమ కానీ, మిషనరీ కానీ, అంటే ఇవన్నీ కూడా న్యాయస్థాన సంబంధమైన రక్షభటులు, నేవీ కానీ, అలానే సైన్యం కానీ, అలానే మేస్త్రీ పనులు చేసేవాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, వ్యవసాయ భూములు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన విషయాలన్నింటిలో కూడా కుజుడు కారకత్వాన్ని వహిస్తుంటాడు. మరి కుజుడు యొక్క కారకత్వాన్ని వహించేటప్పుడు అత్యంతంగా ఇక్కడ ఎక్కడ పీడించబడతారు అంటే ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అని అంటే మనకి ఇంకా ముందుకు వెళితే అక్టోబర్ పంతొమ్మిదవ తారీఖు నుంచి మనకి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఒకటవ తారీఖు వరకు కూడా కుజుడు నీచస్థానంలో ఉండి కర్కాటక రాశిలో స్తంభించి తన శత్రువైన శనితో దీర్ఘకాలంగా షష్టాష్టక స్థితిలో ఏర్పడుతుంటాడు. అంటే షష్టాష్టక స్థితి కూడా ఉంటుంది. అంటే కర్కాటక రాశిలో ఉన్న కుజుడిని శని చూస్తుంటాడు, పరస్పర వీక్షణ కలుగుతుంది. ఆ వీక్షణ కలిగిన తర్వాత రకరకాల ఉపద్రవాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మరి ఇక్కడ ఏదైతే మనకి కుజుడు యొక్క స్తంభాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఎందుకంటే కుజుడు సత్వ భూ ప్రకార రోగ వ్రణ సాహస శస్త్ర అగ్ని సందర్శనోత్పాటన బాతృ కుజ అంటారు. అంటే భూ భూ భూమికి సంబంధించినవి, అన్నదమ్ములకు సంబంధించిన, అగ్నికి సంబంధించినవి, వాహన శస్త్రాలకు సంబంధించినవన్నీ కూడా మనకి కుజుడు తెలుపుతూ ఉంటాడు. అంటే కొంతమందికి అత్యంతంగా లాభపడే రాసులు ఉంటాయి, అత్యంతంగా దారుణంగా పీడ పీడించబడే కొన్ని రాసులు ఉన్నాయి, మధ్యంతర రాసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఏ రాసుల వాళ్ళకి బాగుందో లేదో మనం చూసుకుందాం. ముఖ్యంగా మిథున కర్కాటక రాసుల వాళ్ళకి కొంత చెడు కాలం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మీనము, మేషము, వృశ్చికము, ధనస్సు అంటే ఈ ఆరు రాసుల వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మిథునము, కర్కాటకము, మీనము, మేషం, వృశ్చికం, ధనస్సు వాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండాలి. మిగతా రాసుల వాళ్ళకి కొన్ని మంచి యోగాలు ఉండే అవకాశం అనేది ఉంటాయి. తులారాశి వాళ్ళకి కుజస్తంభన వల్ల ఏ విధంగా ఉండబోతుంది అని చూస్తే నవమ దశమాల్లో మనకి మిథున కర్కాటక రాశులు తులారాశి వాళ్ళకి నవమ దశమాల అంటే భాగ్యస్థానము దశమ స్థానం అవుతుంది. కాబట్టి ఎలా ఉండబోతుంది? తొమ్మిదవ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం అనేది కొన్ని రోజుల పాటు ఉంటుంది. దశమ స్థానంలో కూడా కొన్ని రోజుల పాటు ఉంటుంది. అంటే కుజస్తంభం జరిగింది కాబట్టి మిథునము కర్కాటకంలోకి కొన్ని రోజుల పాటు మిథునంలో సంచారం చేయటం, కర్కాటకంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి మిథునంలో భాగ్యంలో సంచారం చేయటం అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు అక్టోబర్ ఇరవై ఒకటి వరకు, అంటే యాభై ఐదు రోజుల పాటు రెండు వేల ఇరవై నాలుగులో. మళ్ళీ మనం రెండు వేల ఇరవై ఐదుకి వద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికల్లా జనవరి ఇరవై రెండు ఏప్రిల్ మూడవ తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉంటాడు. అంటే ఎనభై ఒక్క రోజుల పాటు మిథునంలోకి కుజుడు యొక్క సంచారం వల్ల భాగ్యస్థానంలో ఉండటంలో ఏం జరుగుతుంది? అన్నదమ్ముల మధ్యలో కొంత సఖ్యత అనేది చాలా ఇంపార్టెంటు. శరీరం ఆరోగ్యం అనేది కొంత కాపాడుకోవాలి. తండ్రి యొక్క ఆరోగ్యాన్ని కూడా బాగా ప్రయారిటీ ఇవ్వాలి. ధనం అనేది అతిగా ఖర్చు పెట్టకూడదు. బంధుమిత్రులతో కొంత సహనంగా ప్రవర్తించాలి. భార్యాభర్తల మధ్యలో విభేదాలు రాకుండా అనురాగంతో ముందుకు వెళ్ళటం ఒకటి. ఎంత సొమ్ము చేతికి వచ్చినా కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే పాత బాకీలు కొన్ని తీర్చలేక కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు, అంటే భాగ్యస్థానంలో ఉండటం వల్ల. మరి దశమ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది గురువు గారు అంటే, ఎప్పుడు ఉంటుంది దశమ స్థానంలో అనంటే దశమాన్ని మనం లెక్క వేసుకునేటట్టయితే అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడుంటాడు కర్కాటక రాశిలోకి కుజుడు? ఏప్రిల్ మూడు నుంచి ఆగస్టు ఇరవై ఏడు వరకు ఉంటాడు కర్కాటకంలో. అంటే ఈ సమయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
ఎలా కర్కాటక రాశి, కర్కాటక రాశి ఏంటంటే దశమ స్థానం అవుతాడుగా. వృత్తిపరంగా ఇబ్బందులు జరగకుండా, కుటుంబంలో వాళ్ళకి ఆరోగ్యపరంగా నష్టాలు జరగకుండా, ఏదైతే ఆరోగ్యాన్ని కొంత కుదుట పట్టడం, మానసికంగా ఆందోళన కలగకుండా, దురదృష్టం అనేది కొంత వెంటాడకుండా, పని లేని ప్రయాణాలు చేయకుండా, కోర్టు సమస్యల వరకు రాకుండా జాగ్రత్త పడాలి. రక్షణ శాఖ వాళ్ళు కానీ, న్యాయవాదులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ ఉద్యోగం అనేది మీకు ఇంపార్టెంటే, కానీ బట్ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంటేగా. మీ వెనక భార్యా పిల్లలు ఉంటారు కదా, అందువల్ల పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, న్యాయవాదులు కానీ ఇలాంటి వాళ్ళందరూ కొత్త ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే మీ పిల్లల్ని చూసుకుంటేనే నెక్స్ట్ వృత్తి ఉద్యోగం అనేది కూడా, పిల్లలు భార్య చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవి చూసుకోండి. ఆరోగ్యపరంగా ఏదైనా ఉంటే కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. కుజుడి యొక్క ప్రభావం లేకుండా ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కొద్దిగా ప్రయాణాలు అతివేగం పనికిరాదు. ఎవరితో కూడా తొందరపడి మనస్పర్ధలు రాకుండా మీ దగ్గరకు వచ్చిన క్లయింట్స్ తోటి కూడా కొంత జాగ్రత్తగా డీల్ చేయండి. ఎవరిని పడితే వాళ్ళని పొరపాటున కొంత నమ్మొద్దండి. నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి, ముందుకు వెళ్ళండి. కెమికల్ ల్యాబొరేటరీ పనిచేస్తున్న వ్యక్తులు కూడా కెమికల్ సంబంధించినవి కింద పోయటం, చేతుల మీద పడటం, ఆయుధాల్లో పనిచేస్తున్న వ్యక్తులు కానీ శస్త్రచికిత్సలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం విషయంలో కొద్ది జాగ్రత్త పడాలి. ఇలాంటి విషయాల్లో కొంత త అన్నదమ్ముల మధ్యలో సఖ్యతని చాలా ఇంపార్టెంట్. భూ సంబంధమైన విషయాల్లో కూడా తగాదలు, కొన్ని గొడవలు రాకుండా ప్రతిదీ కూడా చాలా కేర్గా ఉండి ముందుకు వెళ్ళండి. నేను చెప్పిన పరిహారాలు చేయండి, మీకు మంచి జరుగుతుంది ఖచ్చితంగా. అంగారకుడి యొక్క ప్రభావం అనేది మనకు ఉండకుండా ఉండాలంటే తప్పకుండా అంగారకాయ విద్మే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే కందులు, ఎర్రని వస్త్రము, ఎర్రని పూలు, ఎర్రని పదార్థాలు మంగళవారం రోజున ఉదయం పూట కుజహోరలో ఉంటుంది, కుజహోర అనేది ఉంటుంది. ఆ కుజహోరలో మనం ఇవన్నీ కూడా దానం చేయాలి. దానం చేయటంతో పాటు తప్పకుండా కొన్ని అనుసరించాల్సిన విషయాలనే ఉన్నాయి. మంగళవారం రోజున ఈ కుజస్తంభన ఇంత ఎంతకాలం అయితే ఉంటుందో మంగళవారం రోజున ఉపవాసం చేసి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. ఆరాధనతో పాటు ఏదన్నా సరే సుబ్రహ్మణ్య స్వామి యొక్క క్షేత్రాన్ని దర్శనం చేయటం ఒకటి. వివాహం కాని వాళ్ళు ముఖ్యంగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణం చేయటం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయటం, కందులతో చేసిన ఏదైతే వంటకాలన్నీ కూడా ఏదన్నా సరే తయారు చేసి దేవాలయంలో ఇచ్చి భక్తులందరికీ కూడా పంచాలని ఆ దేవాలయంలో ప్రధాన అర్చకులకు చెప్పటం. అంటే ఇవన్నీ కూడా. అలానే మంగళవారం రోజున ఏదైతే మనకి రాహుకాలంలో దీపం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయటం వల్ల ఏంటంటే మన కుజుడి యొక్క దోషం పోయే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తిస్తంచ మంగళం ప్రణమామ్యం అని చక్కగా ఈ మంత్రాన్ని చదవండి. మంత్రాన్ని చదవటం వల్ల కూడా మనం మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ మీ అందరికి కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.